Kotha Dinesh Kumar యువ ఐఏఎస్ అధికారి. ఇప్పుడు ఈ ఐఏఎస్ అధికారి గురించే ఏపీ రాజకీయాల్లో తెగ చర్చ జరుగుతోంది. ఏపీ అధికార వర్గాల్లో ఐఏఎస్ అధికారుల్లోనూ ఈయన గురించే విపరీతమైన చర్చ జరుగుతోంది. నిన్నటి వరకు కూడా అంటే ఫిబ్రవరి ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా ఈ దినేష్ కుమార్ గారే ap fibernet corporation ఎండీగా విధులు నిర్వహించారు. కానీ A P fibernet corporation chairman G V Reddy చేసిన ఆరోపణల నేపథ్యంలో ఆయనతో ఏర్పడిన విభేదాల పర్యవసానాల కారణంగా ఐఏఎస్ దినేష్ కుమార్ను కూడా ఆ పోస్ట్ నుంచి తప్పిస్తూ సోమవారం నాడు ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ap fibernet corporation chairman పదవికి gv Reddy రాజీనామా చేసిన కొద్ది గంటలకే ఆ రాజీనామాను Chandrababu సర్కారు ఆమోదిస్తూనే మరోవైపు ఐఏఎస్ అధికారి దినేష్ కుమార్పై కూడా వేటు పడింది. వాస్తవానికి ఈ దినేష్ కుమార్ గారి పట్ల Chandrababu గారికి సాఫ్ట్ కార్నర్ ఉంది. నిజాయితీగా ఉంటారని, నిబద్ధతతో పనిచేస్తారని దినేష్ కుమార్ పట్ల Chandrababu కు బాగా నమ్మకం ఉంది. అందుకే Chandrababu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దినేష్ కుమార్కు ఏకంగా నాలుగు పోస్టులను కేటాయించారు. Chandrababu గారికి ఎంతో ఇష్టమైన ఆర్టీజీఎస్ విభాగానికి సీఈఓను చేశారు. ఫైబర్నెట్, డ్రోన్ కార్పొరేషన్లతో పాటుగా ఏపీ గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లకు ఈ దినేష్ కుమార్నే ఎండీగా నియమించారు. అయితే జీవీ రెడ్డితో ఏర్పడిన విభేదాలు, ఆ తర్వాత జరిగిన పరిణామాల నేపథ్యంలో ఈ నాలుగు పోస్టుల నుంచి ఒకేసారి దినేష్ కుమార్ను తప్పించినట్టు సోమవారం నాడు ఉత్తర్వులు జారీ చేశారు. gv Reddy చేసిన ఆరోపణలు నిజమా కాదా? నిజంగానే దినేష్ కుమార్ గారు రాజద్రోహానికి పాల్పడ్డారా లేదా? tdp సర్కారు పాలనలోనూ జగన్ పార్టీ నేతల కోసమే ఈ దినేష్ కుమార్ గారు పనిచేస్తున్నారన్న gv Reddy వాదనలో నిజమెంత? అక్రమాలను వెలికితీస్తుంటే దానికి ఈయన సహకరించడం లేదన్న విషయంలో వాస్తవం ఉందా లేదా అన్న వివరాలను నేను ఈ వీడియోలో చెప్పడం లేదు. ఈ వీడియోలో కేవలం ఐఏఎస్ అధికారి అయిన ఈ కొత్త మాసు దినేష్ కుమార్ గారి వ్యక్తిగత వివరాల గురించి మాత్రమే మనం చెప్పుకుందాం. అసలు ఈయన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలేం చదువుకున్నారు, ఐఏఎస్కు ఎంపిక అవ్వకముందు ఈయన చేసిన ఉద్యోగం ఏంటి, ఇరవై నాలుగు ఏళ్ల వయసులోనే ఐఏఎస్గా ఎంపిక అవటం వెనుక ఈయన చేసిన కృషి ఏంటి, సరిగ్గా ఎనిమిదేళ్ల క్రితం రెండు వేల పదిహేడో సంవత్సరంలో Chandrababu గారి గురించి ఈ దినేష్ కుమార్ గారు చెప్పిన మాటలేంటి, Chandrababu గారి పక్కనే నిల్చుని మరీ దినేష్ కుమార్ చెప్పిన విషయాలేంటి వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. కొత్త మాసు దినేష్ కుమార్ గారు పంతొమ్మిది వందల తొంభై మూడో సంవత్సరంలో జన్మించారు. విజయవాడలోని చిట్టినగర్లోనే ఆయన పుట్టి పెరిగారు. తండ్రి పేరు కొత్తమాసు శ్రీనివాసరావు, తల్లి పేరు రాధాకుమారి. తండ్రి శ్రీనివాసరావు గారికి వస్త్ర దుకాణం ఉంది. ఈ బట్టల షాపునే తల్లిదండ్రులిద్దరూ నిర్వహించేవారు. ఐదో తరగతి వరకు ఉండవల్లిలో చదివిన దినేష్ కుమార్ గారు ఆ తర్వాత ఆరో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విజయవాడలోనే విద్యాభ్యాసాన్ని పూర్తి చేశారు. రెండు వేల ఏడు రెండు వేల ఎనిమిది విద్యా సంవత్సరంలోనే దినేష్ కుమార్ గారి పదో తరగతి పూర్తయింది. పదో తరగతిలో ఐదు వందల ముప్పై తొమ్మిది మార్కులను సాధించారు ఆయన. ఆ తర్వాత రెండు వేల ఎనిమిది రెండు వేల పది వరకు చదివిన ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్కులను సాధించారు.
ఇంటర్మీడియట్ పూర్తయిన తర్వాత బీటెక్లో చేరిపోయారు. వాస్తవానికి అప్పటిదాకా కూడా ఈ ఐఏఎస్, ఐపీఎస్ వంటి పరిపాలనా సంబంధిత ఉద్యోగాల పట్ల దినేష్ కుమార్కు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. అవన్నీ మన వల్ల ఎలా అవుతాయిలే, ఆ సిలబస్ అంతా చదవటం మన వల్ల అయ్యే పనేనా అన్న ఆలోచనల్లోనే ఆయన ఉండేవారు. అందుకే ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీలో చేరకుండా బీటెక్ వైపు అడుగులు వేశారు. వరంగల్లోని నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో అంటే వరంగల్ నిట్లో మెకానికల్ ఇంజనీరింగ్లో చేరారు. బీటెక్ రెండో సంవత్సరంలో ఉన్నప్పుడు ఆ కాలేజీలో జరిగిన ఓ కార్యక్రమానికి ఓ ఐఏఎస్ అధికారి రావడం, ఆయన మాటలను వినడం వల్ల dinesh kumar గారి మనసులో సివిల్స్ వైపు అడుగులు వేయాలన్న ఆలోచన మొదలైంది. బీటెక్ అయిపోయిన తర్వాత ఏదో ఒకటి తేల్చుకుందాంలే అనుకుంటూ ఉండగానే బీటెక్ ఫైనల్ ఇయర్లో క్యాంపస్ ఇంటర్వ్యూలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్లో సైట్ ఇంజనీర్గా జాబ్ లభించింది. మంచి జాబ్ కదా, ముందైతే ఈ జాబ్లో చేరిపోదాం, జాబ్ చేస్తూ సివిల్స్కు ప్రిపేర్ అవుదామన్న ఆలోచన చేసిన dinesh kumar గారికి అది అంత ఈజీ కాదన్న విషయం ఆ తర్వాత అర్థమైంది. ఏడాది పాటు బీపీసీఎల్లో సైట్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తూనే సివిల్స్కు ప్రిపేర్ అయ్యారు. కానీ ఈ ప్రిపరేషన్ అస్సలు సరిపోదన్న నిజం ఆయనకు అర్థమైంది. దీంతో నెలకు లక్ష రూపాయలకు పైగానే జీతాన్ని ఇచ్చే ఆ ఉద్యోగానికి dinesh kumar గారు రాజీనామా చేసేశారు. అదే విషయాన్ని తల్లిదండ్రులతోనూ చెప్పేశారు. మళ్ళీ ఇలాంటి జాబ్ను నేను ఈజీగా తెచ్చుకోగలను అన్న నమ్మకం నాకుంది. నాకేమీ పెద్దగా వయసు అయిపోలేదు, ముందైతే సివిల్స్కు ప్రయత్నిస్తాను, నా వల్ల కాదు అని నాకు అనిపిస్తే మాత్రం వెంటనే తిరిగి వచ్చి ఏదో ఒక జాబ్ చేసుకుంటాను, నా కెరీర్ గురించి మీరేమీ భయపడకండి అంటూ తల్లిదండ్రులతో చెప్పడంతో వాళ్ళు కూడా సరేనన్నారు. కొడుకుపై నమ్మకం పెట్టుకున్నారు. రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఉద్యోగానికి గుడ్ బై చెప్పేసి రాజీనామా చేసేసి ఢిల్లీకి వెళ్ళి కోచింగ్ సెంటర్లో చేరిపోయారు. పొలిటికల్ సైన్సు, ఇంటర్నేషనల్ అఫైర్స్ వంటి సబ్జెక్టులను తీసుకున్న దినేష్ కుమార్కు ఢిల్లీలో కోచింగ్ బాగా పనికొచ్చింది. హార్డ్ వర్క్ను నమ్ముకోవడం కన్నా సాఫ్ట్ వర్క్ను నమ్ముకోవడం మేలు. కొన్ని సబ్జెక్టులు ఎంతవరకు చదవాలో తెలుసుకొని అంతే చదివితే లాభిస్తుంది. టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుందన్నది dinesh kumar గారు పెట్టుకున్న స్టడీ రూల్. దాన్ని పక్కాగా పాటించారు కాబట్టి కేవలం ఇరవై నాలుగు ఏళ్ల వయసులోనే అటెంప్ట్ చేసిన మొట్టమొదటిసారి సివిల్స్లో ఆరో ర్యాంకును ఆయన సాధించారు. చాలామంది ఏళ్లకు ఏళ్ల పాటు సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అవుతుంటారు, ఎన్నోసార్లు అటెంప్ట్ చేస్తుంటారు. కానీ మీరు మాత్రం ఒక్క ఏడాది సివిల్స్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. పరీక్షలు రాసిన మొట్టమొదటిసారి సక్సెస్ అయిపోయారు. అంతేకాకుండా ఏకంగా ఆరవ ర్యాంకు కొట్టేశారు. అసలు మీకు ఇది ఎలా సాధ్యపడిందని dinesh kumar గారిని రెండు వేల పదిహేడవ సంవత్సరంలో సివిల్స్ పరీక్షా ఫలితాలు వచ్చిన అనంతరం తెలుగు మీడియా ప్రతినిధులు అడిగితే తన స్టడీ ప్లానింగ్ను ఆ జర్నలిస్టులతో పంచుకున్నారు. నేను జాబ్ చేస్తున్నప్పుడు వచ్చే జీతాన్ని అమ్మా నాన్నలకు పంపిస్తానంటే నీ దగ్గరే ఉంచు నాన్న, మాకేం అవసరం ఉంటుందిలే అన్నారు. ఆ డబ్బులను జాగ్రత్తగా దాచుకున్నా. ఏడాది పాటు చేసిన జాబ్ వల్ల నా దగ్గర ఐదారు లక్షల రూపాయల వరకు పోగాయి. ఆర్థికంగా ఓ భరోసా కలగడంతో రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ఉద్యోగం వదిలి ఢిల్లీకి వెళ్లి కోచింగ్ సెంటర్లో జాయిన్ అయ్యాను. మెయిన్స్ ఎగ్జామ్కు మరో నాలుగు నెలలు ఉండగా నిత్య ప్రణాళిక వేసుకుని దాన్ని చేరుకునేందుకు ప్రయత్నించా. ఆప్షనల్ సబ్జెక్టును ఎంచుకోవడానికి ముందు అన్ని సబ్జెక్టులను ఒక వారం పాటు తిరిగేశాను. అందులో పొలిటికల్ సైన్స్ ఆసక్తిగా అనిపించింది. పైగా మిగతా సబ్జెక్టుల ప్రిపరేషన్లో ఉపయోగిస్తుందని మెటీరియల్ లభ్యత కూడా పుష్కలంగా ఉంటుందన్న కారణంగా ఆ సబ్జెక్టును ఆప్షనల్గా ఎంచుకున్నాను. ప్రిలిమ్స్ కోసం యూపీఎస్సీ ప్రీవియస్ బిట్స్ దాదాపు పదివేల బిట్స్ ప్రాక్టీస్ చేశాను. సివిల్స్కు సన్నద్ధమయ్యే అభ్యర్థులు కోచింగ్కు వెళ్ళటం తప్పనిసరి కాదు. వారికి కావాల్సింది కేవలం సరైన గైడెన్స్. ఇప్పటికే సక్సెస్ అయిన వారి గైడెన్స్ ఉంటే చాలు. ఇంటర్నెట్లో మెటీరియల్ అందుబాటులో ఉంది. బేసిక్స్ కోసం ఎన్సీఈఆర్టీ పుస్తకాలు చదివి ఇతర స్టాండర్డ్ పుస్తకాలు సేకరించుకొని శ్రద్ధగా ప్రిపేర్ అయితే చాలు. ఎలాంటి కోచింగ్ అవసరం లేదు. మెయిన్స్లో గట్టెక్కిన తర్వాత ఇంటర్వ్యూకు పిలిచారు. నాకు క్రికెట్ పట్ల ఆసక్తి ఉండటంతో లోధా కమిటీ మీద ప్రశ్నలు అడిగారు. కమిటీ రికమెండేషన్లు, వాటిపైన నా అభిప్రాయాలు అడిగారు. ఫ్రాన్స్, జర్మనీ ఎలక్షన్ల మీద ప్రశ్నలు, ప్రభుత్వ రిఫైనరీలు ప్రైవేటు వాటితో పోల్చుకుంటే ఎందుకు సమర్థంగా పనిచేయలేకపోతున్నాయి, జమ్మూ కాశ్మీర్లో పెల్లెట్ గన్స్ వాడకంపై అభిప్రాయం, మానవ హక్కుల ఉల్లంఘన, వరంగల్ జిల్లా, ఖమ్మం జిల్లాల గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. రాత పరీక్షలో నాకు తొమ్మిది వందల పన్నెండు మార్కులు వస్తే ఇంటర్వ్యూలో నూట డెబ్బై తొమ్మిది మార్కులు వచ్చాయి. మొత్తం కలిపి నాకు ఆల్ ఇండియా లెవెల్లో ఆరో ర్యాంకు వచ్చిందన్న విషయం తెలిసి నేనైతే షాక్ అయ్యాను. తప్పకుండా సివిల్స్ కొడతాను అని అనుకున్నాను, కానీ ఏకంగా ఆరో ర్యాంకు వస్తుందని మాత్రం నేను ఊహించలేదు అంటూ dinesh kumar గారు రెండు వేల పదిహేడో సంవత్సరంలో సివిల్స్ పరీక్షా ఫలితాలు వచ్చిన జూన్ నెలలో చెప్పుకొచ్చారు. ఇది ఇరవై నాలుగేళ్ల వయసులోనే సివిల్స్లో ఆరో ర్యాంకును సాధించి ఐఏఎస్ అధికారిగా సెలెక్ట్ అయిన కొత్త మాసు dinesh kumar గారి సక్సెస్ స్టోరీ. అయితే సివిల్స్లో సెలెక్ట్ అయిన తర్వాత ట్రైనింగ్ కూడా పూర్తయిపోయిన తర్వాత పౌర సరఫరాల శాఖ అసిస్టెంట్ సెక్రటరీగా ఆయనకు పోస్టింగ్ దక్కింది. ఆ తర్వాతి రోజుల్లో ఆయన తెనాలి సబ్ కలెక్టర్గా పనిచేశారు. ఆ తర్వాత నెల్లూరులోనూ పనిచేశారు. ఆ తర్వాత రాజమండ్రి నగరపాలక సంస్థ కమిషనర్గా ఛార్జ్ తీసుకున్నారు. అదే సమయంలో రెండు వేల ఇరవై రెండు సంవత్సరంలో జగన్ సర్కారు హయాంలో Rajahmundry urban development authority RUDA vice చైర్మన్గా కూడా ఆయన్ను రాష్ట్ర ప్రభుత్వం నియమించింది. ఆ తర్వాత గుంటూరు జిల్లాలోనూ పనిచేసిన కొత్త మాసు dinesh kumar గారికి chandrababu గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంచి ప్రియారిటీని ఇచ్చారు. ఒకేసారి నాలుగు శాఖలకు సంబంధించిన బాధ్యతలను కట్టబెట్టారు. ఆర్టీజీఎస్ విభాగానికి సీఈఓను చేయడమే కాకుండా ఫైబర్ నెట్, డ్రోన్ కార్పొరేషన్తో పాటుగా ఏపీ గ్యాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లకు ఈ dinesh kumar గారిని ఎండీగా నియమించారు. అయితే తాజాగా జీవీ రెడ్డితో ఏర్పడిన విభేదాల కారణంగా ఆయన్ను ఈ పోస్టుల నుంచి తప్పిస్తూ ఏపీ సర్కారు కీలక నిర్ణయం తీసుకుంది. ఈయనపై gv Reddy చేసిన ఆరోపణల గురించి పక్కన పెడితే chandrababu గారికి ఈ dinesh kumar గారి పట్ల మంచి అభిప్రాయం ఏర్పడడానికి ఓ కారణం ఉంది. రెండు వేల పదిహేడో సంవత్సరంలో ఈయన ఐఏఎస్గా ఎంపికయ్యారు కదా. ఈయనతో పాటుగా మరికొంతమంది కూడా సివిల్స్లో ర్యాంకులు సాధించడంతో ఆయా అభ్యర్థులను సన్మాన కార్యక్రమాన్ని ఆనాటి chandrababu సర్కారు రెండు వేల పదిహేడో సంవత్సరం జూన్ నెల ఏడో తారీఖున ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించింది. ఆ వేదికపైనే chandrababu గారి గురించి ఈ dinesh kumar గారు ఒకంత భావోద్వేగంతో మాట్లాడారు. ఎనిమిదేళ్ల క్రితం chandrababu గారి గురించి ఈ dinesh kumar గారు ఏం మాట్లాడారు అన్నది ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. chandrababu గారి గురించి నేను రెండు మూడు ఉదాహరణలు చెప్తానండి. నన్ను బాగా ప్రభావితం చేసిన అంశాలు ఇవి. నేను చాలా రాష్ట్రాలకు వెళ్ళానండి. ఢిల్లీ వెళ్ళాను, పంజాబ్ కూడా వెళ్ళాను. ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చాను అని చెప్పగానే ఒకటే మాట చెప్పేవాళ్ళు, మీరు చాలా లక్కీ, మీ ఆంధ్రప్రదేశ్ ప్రజలంతా చాలా లక్కీ, మీకు ముఖ్యమంత్రిగా chandrababu Naidu గారు ఉన్నారు, మీకు ఇంకేం కావాలి అంటుంటారు. ఈ దేశంలో మీరు ఎక్కడికైనా వెళ్ళండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరు ఎత్తగానే chandrababu Naidu గారి పేరే చెప్తారు. ఆయన గురించి మరో ఉదాహరణ చెప్తాను. పంతొమ్మిది వందల ఎనభై ఏళ్ళ నుంచి దేశంలో నదుల అనుసంధానంపై చర్చలు జరుగుతున్నాయి. అవి ఇంకా చర్చల దశలోనే ఉన్నాయి. కానీ chandrababu Naidu గారు మాత్రం విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయిన ఏడాదిలోపే కృష్ణా గోదావరి నదులను అనుసంధానం చేసి మనకు చూపించారు. ఇరవై ముప్పై ఏళ్లుగా రాజకీయ నాయకులంతా వాటి గురించి ఇంకా ఆలోచిస్తూనే ఉంటే Chandrababu నాయుడు గారు మాత్రం ఒక్క ఏడాదిలోనే దాన్ని చేసి చూపించారు. సార్ ఒక్కసారి అనుకుంటే వదిలిపెట్టరు, అది పర్ఫెక్ట్గా అవుతుందా లేదా అన్నది నిరంతరం చెక్ చేస్తూనే ఉంటారు. కృష్ణా పుష్కరాలకు నేను వచ్చానండి. ఆ ఏర్పాట్లను చూసి నేను షాక్ అయ్యాను. Chandrababu నాయుడు గారు నిరంతరం ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ ఆ పుష్కరాలను సక్సెస్ చేసిన తీరును నేను మర్చిపోలేను. హ్యాట్స్ ఆఫ్ సార్, మీలాంటి ముఖ్యమంత్రి మాకు ఉన్నందుకు మేము చాలా అదృష్టవంతులం సార్ అంటూ ఇదే dinesh kumar గారు ఎనిమిదేళ్ల క్రితం ఇచ్చిన స్పీచ్కు Chandrababu గారు ఫిదా అయిపోయారు. ఆనాడు అంతలా Chandrababu గారిని పొగిడిన dinesh kumar గారినే ఇప్పుడు Chandrababu సర్కారు ఏకంగా నాలుగు పోస్టుల నుంచి తప్పించాల్సి వచ్చింది. దానికి కారణం ఏమిటో, అంతకుముందు జరిగిన పరిణామాలు ఏంటన్నది వాళ్ళకే తెలియాలి. ఇదండి యువ ఐఏఎస్ అధికారి కొత్త మాసు dinesh kumar గారి వ్యక్తిగత వివరాల గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.